సో హై గైస్, అండ్ ఇది వచ్చేసరికి ఒక షార్ట్ అండ్ స్వీట్ వీడియో. అదేంటంటే మనకి త్రీ పాయింట్ త్రీ అప్డేట్ అయితే కొన్ని రోజులు రాబోతుంది. సో దానికి సంబంధించిన ఒక చిన్న ట్రైలర్ వచ్చింది. అండ్ అలాగే మనకి బీజిఎంఐలో త్రీ పాయింట్ త్రీ అప్డేట్ ఎప్పుడు రిలీజ్ అవబోతుంది మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకెవరో వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. So first of all trailer చూడండి.
Awaken, lost kingdom of the sea. The sea obeys the ruler who wields the artifact.
So చూసారు కదా, ట్రైలర్ వచ్చేసరికి చాలా చిన్న ట్రైలర్. అయితే త్రీ పాయింట్ త్రీ అప్డేట్లోని మనకి సీకి సంబంధించిన రాబోతుంది. ఆల్రెడీ ఆక్టోపస్ అనేది మనకి ఎరాంగిల్లోని అండ్ అలాగే లీవీకిలో కనిపిస్తుంది కూడా. సో ఇప్పుడు ఆ సీ వరల్డ్లోకి అయితే మనం ఎంటర్ కూడా అవ్వచ్చు నెక్స్ట్ అప్డేట్లోని. సో అందుకే ఇప్పుడు ఈ అప్డేట్ టీస్ చేస్తున్నారు, ఏదో మనకి ఆక్టోపస్ ఉన్నట్టుగా అలా చూపిస్తున్నారు అనమాట. అయితే ఇప్పుడు ఇది త్రీ పాయింట్ త్రీ అప్డేట్ ఎప్పుడు రాబోతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్లోబల్ వర్షన్కి ఈ మంత్ అంటే జూలైలోనే, జూలై టెన్త్ అయితే రాబోతుంది. అండ్ మన బీజిఎంఐ వచ్చేసరికి మంత్ ఎండ్ అనమాట. సో జూలై ట్వంటీ నైన్త్ కానీ థర్టీ కానీ వస్తుంది. మన లక్ బాగుంటే ఇంకొంచెం ముందే రావచ్చు, బట్ మనకు అంత సీన్ లేదు. నైంటీ నైన్ పర్సెంట్ మనకి లాస్ట్ వీక్లో వస్తుంది అనమాట update. July last week twenty nine thirty వస్తుంది మ్యాక్సిమం. సో ఆల్మోస్ట్ ఇంకా బీజిఎంఐ అయితే చాలా టైం ఉందన్నమాట, ట్వంటీ ఎయిట్ డేస్ వరకు ఉంది. సో ఇదన్నమాట వీడియో వచ్చేసరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.